హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. చెప్పు కళావతి, ఏం కావాలి అని అంటారు. అర్జెంటుగా మీ ఫోన్ ఇవ్వండి అని అంటుంది కావ్య. ఎందుకు, నీ దగ్గర ఫోన్ ఉంది కదా అని అంటారు రాజ్. నా దగ్గర ఫోన్ ఉంది, బ్యాలెన్స్ మాత్రం లేదు, అందుకే ఇంపార్టెంట్ కాల్ చేసుకోవాలి, ఫోన్ ఇవ్వండి అని అంటుంది. ఇదిగో చేసుకో, నీకిష్టం వచ్చినంతసేపు మాట్లాడుకో అనగానే, ఏంటి చాలా హుషారుగా కనిపిస్తున్నారు, ఏదో 10 లక్షలు అప్పు తీరిపోయాక సమస్య నుండి బయటపడ్డానని హ్యాపీగా ఉందా అని అంటుంది కావ్య. అమ్మో ఏంటి 10 లక్షలు అంటుంది, వాడికిచ్చిన 10 లక్షలు చూసేసిందా ఏంటి ఇంత ధీమాగా అడుగుతుంది, కరెక్ట్గా 10 లక్షలే అని అంటుందేంటి అనగానే, నేనేంటి వేరే వాళ్ళకి అప్పు తీర్చడం ఏంటి, నాన్ సెన్స్ అనగానే, ఎందుకు, ఎక్కడ ఏ రహస్యాలు ఉన్నాయో ఎవరికి తెలుసు, రహస్యాలు అలాగే పదిలంగా ఉంచాలని ఎన్ని కోట్లైనా ఇస్తారు అని అంటుంది. నువ్వు క్యాజువల్గానే అన్నావా అని అంటారు. మరి ఏదైనా చూశానంటున్నారా, ఏ మీరేమైనా రహస్యం దాస్తున్నారా, ఆ బిడ్డ తల్లి గురించే చెప్పటం లేదు ఇంకేంటి అని అంటుంది కావ్య. సరే సరే అర్జెంటుగా ఫోన్లో మాట్లాడాలన్నావు కదా, తీసుకువెళ్ళు. సర్లే అని చెప్పి ఫోన్ని తీసుకుని పక్కకి వస్తుంది కావ్య. అప్పుకి ఫోన్ చేస్తుంది. చెప్పక్క ఏం కావాలి అనగానే, నేను ఒక నెంబర్ని నీకు పంపిస్తున్నాను, అతని అడ్రస్ ఎక్కడో తెలుసుకోవాలప్పు అనగానే, సరే అక్క అని అంటుంది అప్పు. ఇక రాజ్ ఒక బ్రీఫ్ కేస్ ఇచ్చిన అతని ఫోన్ నెంబర్ని రాజ్ ఫోన్లో నుండే ఇక అప్పుకి పంపిస్తుంది. అప్పు సేవ్ చేసుకుంటుంది. ఇంతలో కరెక్ట్గా రాజ్ వచ్చి నించుంటారు. ఏంటి ఫోన్లో మాట్లాడతాను అన్నావు, మరేంటి మాట్లాడలేదు అనగానే, మాట్లాడడం ఇంకా పూర్తి కాలేదు, మీ దానిలో నుండి నా దానిలోకి బ్యాలెన్స్ వేసుకోవాలనుకుంటున్నాను అనగానే, అదేదో ముందే చెప్పొచ్చు కదా, ఇటు బ్యాలెన్స్ వేస్తాను, ఇప్పటికి కాదు 20 సంవత్సరాలకి పనికొచ్చే బ్యాలెన్స్ వేసేస్తాను అనగానే, అవసరం లేదు, నా ఫోన్లో కూడా డబ్బులున్నాయి, కానీ నెట్ ప్రాబ్లం, అందుకే నెట్ తీసుకుంటున్నాను, నెట్ పని అయిపోయింది, మీరు తీసుకువెళ్ళొచ్చు అని అంటుంది కావ్య. ఇక రాజ్ ఫోన్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతారు. ఇక బాబుకి డైపర్ వేసి ఈయన ఫోన్ నెంబర్ అప్పుకి పంపించాను, అప్పు ఎవరు అన్నది తెలుసుకుంటుంది. అతన్ని పట్టుకుని అడిగితే అసలు నిజం బయటికొస్తుంది. అసలే అత్తయ్య పెట్టిన రోజు రేపే, ఖచ్చితంగా బయటికి వెళ్ళాలి అని చెప్పి ఇక బాబుని చూస్తూ, ఒరే నిజంగా నువ్వు వచ్చావు, ఆయనకి టెన్షన్స్ పెట్టావు, ఇప్పుడు మేము ఇంట్లో ఉండాలా బయటికి వెళ్ళాలా అన్నది రేపటికి తెలుస్తుంది అని చెప్పి బాబుని చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణిక అప్పుకి ఫోన్ చేస్తారు. ఏంటప్పు ఎక్కడున్నావు అనగానే, అరే బాయ్ నేను ఎక్కడున్నానో ఒక దగ్గర ఉన్నాను, నా కోసం పదే పదే ఇలా ఫోన్లు చేయొద్దు, నేను ఒకరి అడ్రస్ కోసం ఎదురు చూస్తున్నాను అనగానే, ఎదురు చూడ్డమేంటి, నువ్వు అసలే పిజ్జా డెలివరీ బాయ్వి, నీకు అడ్రస్సులు తెలియకపోవడం ఏంటప్పు అనగానే, నిజమే బాయ్ నాకు అర్థమైందిలే, ఇక మళ్ళీ మాట్లాడతాను, ఫోన్ కట్ చేయి అని అంటుంది అప్పు. సర్లే నీకు కావలసిన వ్యక్తి దొరికాక నాకు ఫోన్ చేయి అప్పు అని చెప్పి ఫోన్ని కట్ చేస్తారు కళ్యాణ్. ఇంతలో ఇక అనామిక వస్తుంది. అప్పుతో మాట్లాడుతున్నారా అనగానే ఏ డౌటా అని అంటారు. డౌట్ ఏం పట్టం లేదు, మిమ్మల్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అని అంటుంది అనామిక. ఇక కళ్యాణ్ రెస్పాన్స్ ఏమీ అవ్వడు. ఏంటి ఏమీ మాట్లాడటం లేదు, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ని తప్పుగా అర్థం చేసుకున్నాను మహాప్రభు, నాతో మాట్లాడు కళ్యాణ్ అని అంటుంది. చూడు అనామిక, మనిషి అన్నాక ఒక్కసారి రెండుసార్లు నమ్ముతారు. ఇప్పుడు నీ మనసులో ఉన్నది నిజమా అబద్ధమా అన్నది నేను గ్రహించగలను. నేనంటే నీకు ప్రేమ ఉందో లేదో నాకు తెలీదు, నీ మీద నాకు మాత్రం నమ్మకం పోయింది. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఎప్పటికీ నా బెస్ట్ ఫ్రెండ్ అప్పునే. అప్పుతో మాట్లాడితే నా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. నేను తనకి సలహాలు ఇస్తాను, నాకు తనకి సలహాలు ఇస్తుంది. అంతే తప్పించి నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు. ఎందుకంటే నేను మనిషిని, మృగాన్ని కాదు. ఫ్రెండ్షిప్ ముసుగులో ఉండి ఆ అమ్మాయితో తిరగడానికి. కానీ నువ్వు అలా అపార్థం చేసుకొని అనరాని మాటలు అంటూ ఉంటూ ఉంటే నువ్వేంటి అన్నది నాకు అర్థమైంది. నువ్వు ఎంత మంచితనం ముసుగులో నువ్వు మాట్లాడినా నేను మాత్రం నిన్ను నమ్మను అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ ప్లీజ్ కళ్యాణ్, నన్ను అర్థం చేసుకో. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నువ్వేమో అప్పు అప్పు అంటావు, మరి నాకు కోపం వస్తుంది కదా అనగానే అనామిక, ఇలాగే ప్రతిరోజు నీ మనసుని నువ్వు సర్ది చెప్పుకొని అప్పుకి క్షమాపణ అడుగు. అలాగే కనకం ఆంటీకి మాటివ్వు, మీ కూతురు బంగారం నేను తప్పుగా ఇలా మాట్లాడినందుకని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి సారీ చెప్పు. అప్పుడు నువ్వు ఒక మనిషివని, నీ మనసు మంచిదని నమ్ముతాను. అంతేగాని ఇలా డ్రామాలైతే చెయ్యొద్దు అనామిక. ఎందుకంటే కళ్యాణ్ కవితలు మాత్రమే రాస్తాడు, కళ్యాణ్ కూడా ఒక మనసు ఉంటుంది అని చెప్పి అంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా స్వప్న ఆలోచిస్తూ ఉంటుంది, అసలు నేను సంతకాలు పెట్టి ఆ సేటికి ఇవ్వడమేంటి, ఇదంతా ఏదో నాటకం, మా అత్త రాహుల్ ఇద్దరూ నాటకాలు ఆడుతున్నారని అనిపిస్తుంది అని చెప్పి ఇటు అటు తిరుగుతూ ఉంటే కావ్య వస్తుంది. అక్క జ్యూస్ తాగు అనగానే వద్దే అని అంటుంది. తాగక్క, అమ్మమ్మ గారు మొత్తం చెప్పారు, నువ్వు సేటు దగ్గర ఎందుకు అప్పు తీసుకున్నావు అని అంటుంది. నువ్వు కూడా నమ్ముతున్నావా కావ్య? నాకేమవసరమే, ఎందుకంటే అమ్మమ్మ గారు నాకు 5 కోట్లు నెలకు వచ్చేటట్టు అంత ప్రాపర్టీ ఇచ్చినా నాకు అప్పు చేయాల్సిన అవసరమేముంది? కానీ ఒకటి మాత్రం నిజం, నా వెనకాల పెద్ద కుట్రే చేశారే అనగానే ఎవరు చేసుంటారక్క అనగానే ఇంకెవరు అని చెప్పి అంటూ ఉండగానే అక్క జ్యూస్ తాగు, ఎందుకంటే మార్నింగ్ నుండి నువ్వు దీని గురించి ఆలోచిస్తున్నావు, నీ కడుపులో బిడ్డ క్షేమంగా ఉండాలి అని అంటుంది కావ్య. సరే తాగుతాను అని చెప్పి జ్యూస్ తాగుతూ ఒక్కసారిగా షాక్ అవుతుంది. కావ్య, నిజంగా నువ్వు జ్యూస్ తీసుకుని వచ్చి నాకు మంచి పని చేశావే, ఇప్పుడు అర్థమైంది. ఇదిగో ఈ ఫ్రాడ్ చేసేది ఆ రాహుల్ మా అత్తే అనగానే అక్క అలా మనం ఏదీ తెలుసుకోకుండా నిందలు వేయకూడదు. ఒకవేళ అది అబద్ధమైతే నువ్వే నవ్వుల పాలవుతావు అని అంటుంది కావ్య. లేదే, నేను నిజంగానే నమ్ముతున్నాను. ఆ రోజు నేను మా అత్తకి జ్యూస్ అడగకపోయినా నాకు పదే పదే జ్యూస్ కావాలి కావాలని చెప్పి తీసుకొచ్చి నాతో జ్యూస్ తాగించింది. ఇక నాకు అప్పుడు ఏం చేశానో మెలకువలేదు. ఇంతలో ఏదో పత్రాలపై సంతకమైతే చేశాను. ఇప్పుడు అర్థమైంది, జ్యూస్లో ఏదో కలిపారు. దాని తర్వాత నేను సంతకాలు చేసిన పేపర్లు తీసుకుని సేటు దగ్గరికి ఇచ్చారు. అది మాత్రం నిజం అనగానే, అలా అయితే సాక్ష్యాలతో సహా మనం నిరూపణ చెయ్యాలక్కా అనగానే, తప్పకుండా చేద్దాము. ఎందుకంటే ఇప్పటిదాకా నాకు కొంచెం గుర్తుకొచ్చింది. మేము అలా చేయలేదని ఖచ్చితంగా డబ్బా ఇస్తారు. సాక్ష్యాలు ఉంటే ఏదీ చేయలేరు. అందుకే అప్పుని తీసుకుని ఆ సేటింటికి వెళ్తాను అనగానే, నేను వస్తాను అని అంటుంది కావ్య. ఎందుకే అనగానే, ఎందుకంటావేంటి, ఆయన ఆ బిడ్డ తల్లి ఎవరూ చెప్పటం లేదు. రేపటికి అత్తయ్య గారిచ్చిన గడువు పూర్తవుతుంది. ఖచ్చితంగా ఆయన బిడ్డని తీసుకుని బయటికి వెళ్తారు. ఆయనతో పాటు నేను వెళ్ళాలి. కానీ ఆయనకి మచ్చ అలాగే ఉండిపోతుంది. ఆయన బయటికి వెళ్ళిపోవడంతో ఆగిపోదు సమస్య. ఖచ్చితంగా మీడియా వారికి ఇంటిలో పరిస్థితి అంతా అర్థం చేసుకోవాలి. అందుకే నీతో పాటు నేను వస్తాను. అప్పు అడ్రస్ కనుక్కుందంట అనగానే, సరేవే, ఎందుకంటే మనం కనకం కూతుర్లం. అమ్మ మనకి ఉన్నవారికి ఇవ్వాలని పాపం ఈ కుటుంబానికి ఇవ్వాలనుకుంది. కానీ ఈ కుటుంబంకి వచ్చినప్పటి నుండి మనం ఏదో ఒక సమస్యతో ఏదో ఒక సమస్య నుండి పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాటంలో మనమే గెలుద్దాం, అమ్మని గెలిపిద్దాం అనగానే, అక్క నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కట్టుకున్న భర్త నీచుడైనా అత్తగారు నిన్ను మోసం మీద మోసం చేసినా నీ కాపురం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. అలాగే నేను కూడా రాజ్ తప్పు చేయడు అని చెప్పి నమ్ముతున్నాను అనగానే, అవునే కావ్య, ఎందుకంటే పెళ్ళనేది ఒకేసారి అవుతుంది. కానీ ఆ భర్తని మార్చుకోవడమే ఆడదానికి ఉన్న మంచి అలవాటు. పద పద మనం అప్పు దగ్గరికి వెళ్దాం అని అంటుంది స్వప్న. ఇద్దరు అప్పు దగ్గరికి వస్తారు. ఏంటి ఇద్దరు కలిసొచ్చారు అనగానే, సర్లేవే మగరాయుడా, నీతో మాకు చాలా అవసరం ఉంది అని అంటుంది స్వప్న. అవును, మీ ఇద్దరికీ నాతో అవసరం ఉంది, ముందు ఎవరు అవసరం తీర్చాలి అని అంటుంది అప్పు. ముందు స్వప్నక్క అవసరమే తీర్చాలి అని అంటుంది కావ్య. లేదులేవే, ఫస్ట్ నువ్వు చెప్పే అడ్రస్సు అప్పు కనుక్కుంది కాబట్టి నీ అవసరమే తీరుద్దాము అని అంటుంది స్వప్న. అదేమీ లేదు, పెద్దదానివి, నీ కాపురం చక్కదిద్దుకునే పనిలో కడుపుతో ఉన్నా కష్టపడుతున్నావు, నువ్వే ముందు అని అంటుంది. సర్లే కావ్య, నువ్వు మాట వినవు కదా, పద ముందు ఆ సేట్ షాప్కి వెళ్దాము అని చెప్పి అంటుంది. ఇక బయట సీసీ ఫుటేజ్ని గమనిస్తుంది కావ్య. ఇక్కడ సీసీ ఫుటేజ్ ఉన్నాయి, అలాగే.
లోపల ఉన్న అవి సేటు సీసీ ఫుటేజ్ కాబట్టి తను మనకి అవి చూపించడు అనగానే, అక్క నేను పోలీస్ అవ్వకపోయినా పోలీసుల యాక్టింగ్ ఇరగదీస్తాను, ఇదిగో బట్టలు కూడా తెచ్చుకున్నాను, మీరు ముందు వెళ్ళండి అని అంటుంది. ఇక అప్పు ముగ్గురు సేటు ఇంటికి వెళ్తారు. అప్పు మాత్రం పోలీస్ డ్రెస్లో బయట ఉంటుంది. స్వప్న కావ్యని చూసిన ఇక సేటు ఏంటి ఎలా వచ్చావు అనగానే, నోర్ముయ్, ఇంకా డ్రామాలు ఆడతావేంటి అని అంటుంది స్వప్న. డ్రామా ఏంటి, నువ్వే కదా మా ఇంటికి వచ్చి మరీ ఆస్తిపత్రాలు పెట్టి సంతకం చేశావు అనగానే, అంతా బాగానే ఉంది, మరి సాక్ష్యాలుగా సంతకాలు చేసిన ఆస్తి పేపర్లు చూపించావు, మీ ఇంట్లో సీసీ ఫుటేజ్ ఉంది కదా, నేను వచ్చిన టైంతో సహా ఆ సీసీ ఫుటేజ్ కూడా చూపించు అని అంటుంది స్వప్న. ఎందుకు, సంతకాలు చేసిన పేపర్లున్నాయి, అయినా మీ మామగారు సుభాష్ గారు డబ్బులు ఇస్తానన్నారు, ఇంకేంటి అనగానే, నోరు మొయ్, పెద్దవాడివి అయిపోయావు కాబట్టి నిన్ను కొట్టకుండా ఉన్నాను అని అంటుంది కావ్య. నువ్వెవరు అని అంటారు సేటు. ఓ నేనెవరో నీకు తెలుసుకోవాలా? సీసీ ఫుటేజ్లో మా అక్క ఈ షాపుకొచ్చినట్టు ఉండదుగాక ఉండదు, కానీ బయట సీసీ ఫుటేజ్ ఉన్నాయి కదా, దానిలో ఖచ్చితంగా ఉంటాయి, అందుకే మేము పోలీస్తో వచ్చాము, ఇక ఇన్స్పెక్టర్ గారు అని అంటుంది. ఆ అని చెప్పి అప్పు పోలీస్ వేషంలో లోపలికి వస్తుంది. ఒక్కసారిగా సేటు గజగజలు ఆడిపోతూ ఉంటారు. చెప్పు చెప్పమ్మా, మీ ప్రాబ్లం ఏంటి అని అంటుంది అప్పు. ఇక జరిగిందంతా చెప్తుంది స్వప్న అప్పు ఎవరో తెలియనట్టు. ఓ అదా, సేట్ అప్పు ఇచ్చినట్టు పత్రాలపై సంతకాలు చేశారు, మరి అలాంటప్పుడు భయం ఎందుకు, నీ సీసీ ఫుటేజ్ బయట పెట్టు అని అంటుంది. ఇక అప్పు, మేడం ఇప్పుడు నాకు సీసీ ఫుటేజ్ కుదరదు, అన్నీ డిలీట్ అయిపోయాయి అనగానే, అవసరం లేదు, బయట కూడా ఉన్నాయి సార్ సీసీ ఫుటేజ్, అవి తీసుకొచ్చి చూడండి అని అంటుంది కావ్య. ఒకవేళ దానిలో ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి డబ్బు తీసుకుంది అంటే నిన్ను వదిలేస్తాను, లేకపోతే నువ్వు ఒక అమ్మాయి మీద, పైగా తను ప్రెగ్నెంట్ కాబట్టి తన మీద అబద్ధాలాడి ఇలా మోసాలు చేస్తున్నావని ఇక న్యూస్లో చెప్పించి ఇక ఎప్పటికీ నువ్వు సేటుగా అప్పులిచ్చే పొజిషన్లో ఉండనట్టు మేము చేస్తాము అని అంటుంది అప్పు. ఒక్కసారిగా సేటు ఉలిక్కి పడతారు. అమ్మా అమ్మా నీ కాలు పట్టుకుంటాను, తప్పైపోయింది, ఏదో ఆశపడి ఇలా చేశాను, ఈ కుట్ర చేసింది ఎవరో కాదు మీ భర్తే, ఇక్కడికి వచ్చి పేపర్లు ఇచ్చి 1,25,00,000 నీకు వస్తాయి, నా భార్య అప్పు తీసుకుందని చెప్పు అని చెప్పి అన్నారు. 25 లక్షలు వస్తుందని చెప్పి నేను ఏదో గడ్డి తిన్నాను, కానీ నా భవిష్యత్తే నాశనమైపోతుంది, మా అల్లుడు నా కొడుకు అలాగే మా ఇంటి పరువు పోతుంది, ఇంకెప్పటికీ నేను ఎవరికీ అప్పులు ఇవ్వలేను, మోసగాడిగా మిగిలిపోతాను, అందుకే నీ భర్త చేసిన తప్పుకి నేను మిమ్మల్ని సారీ చెప్తున్నాను, ₹1 కోటి నాకు అవసరం లేదు, పత్రాలు ఇదిగోండి అనగానే, సేటు నీకు నేను అన్యాయం చేయను, నువ్వు రాహుల్కి ఖచ్చితంగా ₹1 కోటి ఇచ్చారు కాబట్టి ఆ సీసీ ఫుటేజ్ నాకిస్తే ఆ కోటి రూపాయలు మీకు ఇచ్చేస్తాము రేపు అనగానే, సరేనమ్మా, ఎందుకంటే ఇలాంటి మోసం చేసేవారి వల్ల మీలాంటి ఆడవారు మోసపోతున్నారు, నన్ను క్షమించండమ్మా, నేను ఇంత పెద్ద తప్పు చేసినా నాకు డబ్బులు తిరిగిస్తానన్నారు అనగానే, సరే ఆ సీసీ ఫుటేజ్ ఇవ్వండి అని అంటుంది కావ్య. సీసీ ఫుటేజ్ ఇవ్వగానే రాహుల్ తీసుకున్న డబ్బులు అవన్నీ సీసీ ఫుటేజ్లో ఉంటాయి. ఇక స్వప్న అంటుంది, చూసావా కావ్య ఎంత మోసం చేస్తున్నాడో, ఇది అందరి ముందు బయట పెడదాము అనగానే, అక్క ఆ కోటి రూపాయలు ఎక్కడ దాచారో ముందు తెలుసుకో, అవి సేటుకు ఇచ్చేసే, అప్పుడు ఈ కెమెరాని మనం అందరికీ చూపిద్దాం అనగానే సరే అని అంటుంది స్వప్న. ఇక ముగ్గురు చూసారా, ఒకరే కష్టాలు పడితే అది బరువుగా అనిపిస్తుంది, ముగ్గురు కలిపి చేతులు కలిపితే కష్టం కూడా తీరిపోతుంది. సరే అప్పు, ఇప్పుడు కావ్య సమస్య తీరిపోతుంది అని అంటుంది స్వప్న. ముగ్గురు ఇక ఆటోలో ఇక ఒక ఇంటి ముందు ఆగుతారు. ఇదే కావ్యక్క నిమ్ బావని బెదిరించే అతని అడ్రస్ అనగానే, అప్పు మేమిద్దరం వెళ్తాము అనగానే, వద్దు వద్దు నేను వెళ్తాను అని అంటుంది స్వప్న. అక్క అప్పు వెళ్తేనే బెటర్, ఎందుకంటే తను ఇప్పుడు పోలీస్ కదా అని అంటుంది. సరే ముందు నేను వెళ్తాను, తర్వాత మీరు రండి అని చెప్పి అప్పు ఇక గేటు కొడుతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా కావ్య చూసిన రాజ్తో డబ్బులు తీసుకున్న అతను కనిపిస్తాడు. అతడే అని సైగ చేస్తుంది కావ్య. లోపలికి వెళ్తుంది. ఏంటి మీ ఇంట్లో 10 లక్షలు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అనగానే, ఎవరు మీరు, పోలీసులకి 10 లక్షలు ఉన్నాయని ఎవరు చెప్పారు అని అంటారు అతను. ఎవరు చెప్పడం ఏంటి, మీకు ఎవరిచ్చారు అన్నది నాకు తెలుసు అని అంటుంది అప్పు. నాకు నాకు అనగానే ఇంతలో కావ్య స్వప్న వచ్చి, అదే దుగ్గిరాల ఫ్యామిలీలో రాజు గారు మీకు ఇవ్వడం మేము చూశాము అని అంటుంది కావ్య. అసలు మీరెందుకు ఆయన్ని బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, రహస్యం ఏదో తెలుసన్నారు కదా, చెప్పండి ఆ రహస్యం అనగానే, చూడండి మేడం, తన్ని బెదిరించి రహస్యం తెలుసుకున్నాను, కానీ ఇప్పుడు అతను నాకు డబ్బులిచ్చాడు, ఆ రహస్యాన్ని నేను చెప్పలేను అనగానే, నువ్వు చెప్పకపోతే మేము తెలుసుకోలేమా, 10 లక్షలు ఆయన దగ్గర తీసుకున్నావు, ఖచ్చితంగా పోలీస్ కేసు పెడతాము, 10 లక్షలు ఇచ్చేసి రహస్యం కూడా తెలుసుకుంటాము అని అంటుంది కావ్య. అంటే మేడం ఆ రహస్యం అతనికి చెప్పనని నేను డబ్బులు తీసుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాను, ఇప్పుడు మీకు చెప్తే ఏం బాగుంటుంది అనగానే, అవునా, ఒక సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, నీలా బ్లాక్మెయిల్ అయితే మేము చెయ్యాలనుకోవటం లేదు, ఆ రాజ్ భార్యని నేనే అని అంటుంది కావ్య. అవునా అని అంటారు అతను. అవును, ఆ రహస్యం ఏదో తెలుసుకొని ఆ సమస్యని పరిష్కరించాలనుకుంటున్నాను అనగానే, సరే మేడం, నాకు తెలిసిన నిజాన్ని నేను చెప్తాను, కానీ రాజ్ సార్ చాలా మంచివారు అనగానే, ఆ కితాబు నువ్వు ఇస్తే ఇలా బ్లాక్మెయిల్ చేయవు అని అంటుంది స్వప్న.
ఇక జరిగిందంతా తనకు తెలిసిన నిజమంతా అప్పు, స్వప్న, కావ్యతో పూసగుచ్చినట్టు ఆ వ్యక్తి చెప్తూ ఉంటారు. ఇక ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆ నిజం తెలుసుకొని. కావ్య తేరుకుని స్వప్నని, అప్పుని అక్కడి నుండి తీసుకుని వస్తూ ఉంటుంది. ఆగు కావ్య, ఎందుకే మమ్మల్ని తీసుకొస్తున్నావు? ఇంత పెద్ద నిజం తెలిసాక ఇంట్లో అందరికీ చెప్పాలి, రాజ్ ఏ తప్పు చేయలేదని అందరూ తెలుసుకోవాలి అని అంటుంది స్వప్న. మా అత్త ఆడపిల్లల జీవితాలతో ఆడుకుని ఇంటి నుండి నన్ను గెంటేయాలని ఇంత ప్లాన్ వేసింది. ఇప్పుడు తన కూతురు పరువుని రాజ్ కాపాడాడని ఎప్పుడు తెలుసుకుంటుందో? ఎప్పుడో ఏంటి, ఇప్పుడే తెలుసుకుంటుందక్కా అని అంటుంది అప్పు. ఆపుతారా? రుద్రాణి గారు ఇంట్లో అంత పెద్ద పెద్ద గొడవలు సృష్టించినా ఆయన నిజం చెప్పలేదు అంటే ఇంట్లో పరువుని, ఒక ఆడపిల్ల గౌరవాన్ని ఆయన కాపాడారు. అలాంటి ఆ నిజాన్ని ఇప్పుడు ఎవరికి మనం కూడా చెప్పకూడదు. అప్పు, నువ్వు ఇంట్లో అమ్మా నాన్నకి చెప్పొద్దు. స్వప్నక్క, నువ్వు కూడా చెప్పొద్దు అని అంటుంది కావ్య. ఏంటి నీ పిచ్చితనం? రాజ్ నువ్వు ఎన్ని అవమానాలు పడుతున్నారో మర్చిపోయావా? అపర్ణ ఆంటీ మీకు ఒక్కరోజే టైం ఇచ్చింది అంటే ఖచ్చితంగా రాజ్తో పాటు నువ్వు కూడా వెళ్ళిపోతావా అని అంటుంది స్వప్న. చూడక్క, భర్తతో పాటు అడవిలోకి వెళ్ళినా నాకు సంతోషమే. అలాగే నా జీవితం గురించి ఇక మీరెవరూ ఆలోచించద్దు. ఆయన మంచివారని తెలిసినప్పుడే నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆ నిజాన్ని కొంతకాలం మనం కూడా దాద్దాము. ఎప్పుడు నిజం తెలియాలి అనుకుంటే ఆ దేవుడు అప్పుడే నిజాన్ని తెలియపెడతారు. అప్పుడు దాకా మనం అందరితో పాటు నేను కూడా గౌరవాన్ని, రహస్యాన్ని, ఆయన మంచి మనసుని అందరి దగ్గర ఇప్పుడే ఇప్పాలనుకోవటం లేదు, సరేనా అనగానే, సరేలేవే, నీ భర్త ఏ తప్పు చేయలేదని తెలిసింది కదా, నీకు హ్యాపీనే కదా, నేను మాత్రం ఆ రుద్రాని రాహుల్ గురించి అందరి ముందు బయట పెడతాను అనగానే, సరే అక్క అని అంటుంది కావ్య. స్వప్న కావ్య ఇంటికి చేరుకుంటారు. ఏంటి ఇంటి నుండి బయటికి వెళ్ళి చాలాసేపు అయ్యింది, ఇప్పుడు ఏం గూడు పుటాన్ని చేసుకొచ్చారో అని అంటుంది అనామిక. అయ్యో అనామిక, మేమేమీ నీలాగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళలేదు, మంచి భర్తని వీధిలోకి లాగాలని అస్సలెళ్ళలేదు అని అంటుంది స్వప్న. తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణాదేవి ఇంటి వారందరినీ హాల్లోకి రమ్మనంటుంది. రాజ్ని నిలదీస్తుంది. చెప్పు రాజ్, ఇప్పటిదాకా ఈ బాబు గురించి మీడియా వారికి కానీ ఇంట్లో వారికి కానీ వాళ్ళ అమ్మ గురించి ఎవ్వరికీ నువ్వు చెప్పలేదు, ఇప్పటికైనా చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నేను చెప్పలేను, చెప్పను, ఇంతకంటే నన్ను ఏమీ అడగద్దు, నేను మీ అందరికీ ఇష్టమున్నా లేకపోయినా ఈ ఇంటి గౌరవం కోసం కొన్ని రోజులు బయటే ఉండాలనుకుంటున్నాను. ఈ బాబుని చూసిన ఎవరైనా బాబు మీ బాబా లేకపోతే మీకు మానవడా అని అడుగుతారు. అప్పుడు మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే కొన్ని రోజులు నేను అజ్ఞాతంలో ఉంటే ఈ బాబు గురించి ఎవరైనా సరే అడిగే పరిస్థితి ఉండదు అనగానే మరి అప్పుడేం చేస్తావు అని అంటుంది అపర్ణాదేవి. తప్పకుండా అప్పుడు సమాధానం అనేది దొరుకుతుంది మమ్మీ అని అంటారు. అంటే అది నేను చెప్పలేను మమ్మీ. కళావతి, ఎవరికైనా నేను క్షమాపణ అడగాలి అంటే నిన్నే అడుగుతాను. నేను బాబుతో బయలుదేరుతున్నాను అనగానే మరి నేనేమంటారు, నన్నేం చేయమంటారు? నేను మీ భార్యగా అడుగుపెట్టాను, మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పి లగేజ్ని ముందే కిందికి తీసుకొస్తుంది. దుగ్గిరాల వారంతా షాక్ అవుతారు. అమ్మమ్మగారు, నేను ఆయన వెంటే వెళ్తున్నాను. ఆయన ఎప్పటికీ తప్పు చేయరని నా మనసే కాదు, నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ బాబు తల్లి ఏ పరిస్థితిలో ఉంది అన్నది నాకు తెలుసుకోవాలని కూడా లేదు. అందుకే ఆయన వెంట వెళ్తున్నాను. అత్తయ్య గారు, భార్యనైనా నేను నమ్మాను, కన్న కొడుకు తప్పు చెయ్యలేదు అని మీరు నమ్మటం లేదు. అందుకే ఆయనకి నాకు ఈ పరిస్థితి. స్వప్నక్క, నీ జీవితం నువ్వే చక్కదిద్దుకోవాలి, పోరాడాలి. నీ బాబో పాపో బయటికి వచ్చేదాకా నువ్వు దుర్మార్గులతో పోరాడుతూనే ఉండాలి అనగానే, కావ్య, నీలా నేను కాదే, నా సంగతి ఏంటి అన్నది త్వరలో చూపిస్తాను అని అంటుంది స్వప్న. రాహుల్ రుద్రాని స్వప్న వైపు కోపంగా చూస్తూ ఉంటారు. రాజ్, బాబు, కావ్య ఇంటి నుండి బాధగా బయటికి వెళ్తూ ఉంటారు. అమ్మమ్మగారు, తాతగారు, సుభాష్, అలాగే ధాన్యలక్ష్మి, ప్రకాష్, అలాగే కళ్యాణ్ అందరూ బాధపడుతూ ఉంటారు. పెద్దమ్మ, అన్నయ్యని ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పు పెద్దమ్మ, అన్నయ్య ఉండాలి పెద్దమ్మ, గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకుంటే రాదు, అన్నయ్య ఎలాంటివాడో అని చెప్పి పాపం అందరూ అడుగుతూ ఉంటారు. ఇక అపర్ణాదేవి తల్లడిల్లిపోతుంది. అక్కడి నుండి బాధగా తన రూంలోకి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అపర్ణాదేవి. రాజ్, కావ్య, బాబు కార్లో వెళ్లకుండా ఆటో మాట్లాడుకొని ఆటోలో వెళ్తూ ఉంటారు. అపర్ణాదేవి గుండె తల్లడిల్లిపోతూ ఉంటుంది. కావ్య, రాజ్ ఒక చిన్న ఇంటిలోకి వస్తూ ఉంటారు. ఏంటి కళావతి, మనం బయటికి వస్తామని ముందే ప్రిపేర్ అయ్యావా అని అంటారు. అవును, నా భర్త ఏ తప్పు చేయడని నాకు తెలుసు. ఎందుకు ఇలాంటి నిజాన్ని దాచి తప్పు మీరు చేసినట్టు అందరి ముందు దోషిలా నిలబడ్డారు? రేఖ ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది కావ్య. కొత్త ఇంటిలోకి అడుగు పెట్టగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రాజ్. అంటే అనగానే నాకు నిజం తెలిసిపోయింది.
రేఖ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చింది. ఒక పెళ్లి కాని ఆడపిల్ల ఒక బాబుని కన్నప్పుడు తన జీవితం గురించి ఆలోచించారు. తన జీవితం గురించి మీరు మరకని అంటించుకున్నారు. మామయ్య గారికి ఈ విషయం చెప్పి మళ్ళీ రేఖని అమెరికా పంపించేశారు. అక్కడే మీరు నాకు బాగా నచ్చారు. ఒకటి మాత్రం నిజం, ఒక ఇంటి ఆడపిల్ల పరువుని మీరు కాపాడారు. రుద్రాణి గారు అనాథైనా సరే అమ్మమ్మ గారు తాతగారు తనకి కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు. ఇప్పుడు తన కూతురు తప్పు చేసినా మీ గుండెల్లో ముళ్ళులా గుచ్చుతున్నా మీరు ఇంటిని వదిలారే గాని ఆడపిల్ల పరువు తీయలేదు. అలాంటప్పుడు మీరు నాకు దేవుడు కాక ఏమవుతారు? సీత రాముడు వెనకాల వచ్చింది, కానీ నా భర్త మంచితనం తెలుసుకొని నేను సీతలాగే మీ వెంట వచ్చాను. చాలు, మీరు నన్ను భార్యగా అంగీకరించకపోయినా పర్వాలేదు. ఇన్ని రోజులు మీతో నేను గొడవలాడుతూ కొట్లాడుతూ ఎన్నో ఎన్నో జ్ఞాపకాలతో నా జీవితాన్ని ఇక్కడే మీతో గడిపేస్తాను. మీకు నేను నచ్చకపోతే నాకు చెప్తే నేను వెళ్ళిపోతాను అని అంటుంది కావ్య. కావ్య మాటలకి రాజ్ అలాగే ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.